కొడితే మంచి పని చేస్తుంది. ఏమో పోయిన తర్వాత ఏం పని చేయలేదని పెడితే ఇంత విపరీతంగా లేకుండే. ఈ విధంగా ఉండే, ఈ విధంగా ఉంది. ఫస్ట్ కొట్టక ముందు ఈ విధంగా ఉంది. చిలుకూరి భవానీ ఆర్గానిక్ మందులు వాడిన తర్వాత ఫస్ట్ ఏం లేకుండే, కొట్టిన తర్వాత నెల 15 రోజుల తర్వాత నీట్గా ఉంది. ఎటువంటి తెగులు లేవు. ఇది మంచిగా వస్తుంది, నీట్గా ఉంది, బాగా గ్రోత్గా ఉంది. ఎకరాల పైరు. వెడల్పు కూడా సాలు దగ్గర దూరం వేస్తాంలా, గాలి బాగా తగిలి గ్రోతింగ్ బాగా వస్తుంది. ఆర్గానిక్ మందులు వాడితే, ఫస్ట్ నుంచి వాడితే మంచి దిగుబడులు వస్తున్నాయి. చేను.